నమస్తే, నేను మీ రాజు. టీ సిక్స్ అప్డేట్స్ చూద్దాం. పది సంవత్సరాల కాలంలో గత ప్రభుత్వం పేదోన్ని పట్టించుకున్న పాపాన పోలేదు అన్నారు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. గుండాల మండలంలో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు బీర్లా. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకు నిత్య అవసరాలైన రేషన్ కార్డు, ఇండ్లను కూడా BRS ప్రభుత్వం ఇవ్వలేకపోయింది అన్నారు. ప్రజాప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని పాలన సాగిస్తున్నామన్నారు. తెలంగాణను అప్పుల నుండి అభివృద్ధి వైపు నడిపిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు ఎమ్మెల్యే బీర్లా. ఆలేరు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఈరసరపు యాదగిరి గౌడ్ గుండాలకు సంబంధించిన సాగునీటి కష్టాలను ఎమ్మెల్యే బీర్ల దృష్టికి తేవడంతో వచ్చే సీజన్ నాటికి నవాబ్పేట రిజర్వాయర్ నింపి గుండాల మండలంలోని ప్రతి చెరువును నింపుతామని హామీ ఇచ్చారు ఎమ్మెల్యే బీర్లా. ఈ కార్యక్రమంలో యాదాద్రి కలెక్టర్ హనుమంతరావు, డీసీసీ అధ్యక్షులు అన్నం సంజీవరెడ్డి, తహసీల్దార్ Harikrishna, M P D O Devender Rao, market chairman Vimala, P A C S chairperson Lingala Bhiksham Goud, నాయకులు కృష్ణారెడ్డి, రామ్రెడ్డి, కోల్కొండ యాదగిరి, దశరథ కుమార్, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, మన ఉత్తమన్న సివిల్ శాఖ మార్చులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఈ తెలంగాణలో అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డు అనే లక్ష్యంతో కులము లేదు, మతం లేదు, పార్టీ లేదు, అర్హులందరికీ ఈ తెలంగాణ రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ముందుకు పోతుంది. అందులో భాగంగా ఇవాళ మన తాను కూడా రేషన్ కార్డుల పంపిణీ. ముఖ్యంగా తెల్ల రేషన్ కార్డు అంటేనే పేదోడి ఆత్మ గౌరవానికి చిహ్నం. రేషన్ కార్డు ఉంటేనే అన్ని రకాల ప్రభుత్వ పరాలకు పథకాలకు అర్హులు. ఏడికి పోయినా, ఏ స్కీమ్కి పెట్టుకున్నా, ఏ లబ్ధికి పెట్టుకున్నా, ఏ దరఖాస్తు పెట్టుకున్నా నీకు తెల్ల రేషన్ కార్డు ఉందా అని అడుగుతారు. అంటే తెల్ల రేషన్ కార్డు మనకంతా ఉపయోగపడే కార్డు కాబట్టి అలాంటి తెల్ల రేషన్ కార్డులను గత ప్రభుత్వాలు పదేళ్లుగా విస్మరించి, అందుకే ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చినామంటే ఈ పది సంవత్సరాల్లో ఈ పది సంవత్సరాల్లో ఎనిమిది మంది లక్ష ఎనిమిది లక్షల మంది అర్హులుండి రేషన్ కార్డుకు ఇయ్యలేని గత ప్రభుత్వాలు మన ప్రజాప్రభుత్వం మీ అందరి సహకారంతో ఏర్పడిన ప్రజాప్రభుత్వం ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల మందికి తెల్ల రేషన్ ఇచ్చింది. మన ఆలేరు నియోజకవర్గంలో నిన్ననే మన గౌరవ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆలేరులో నిన్న లాంచ్ చేసుకున్నాం. ఏడు వేల ఐదు వందల కొత్త రేషన్ కార్డులు, ఏడు వేల ఐదు వందలు సుమారు పదహారు వేల ఎనిమిది వందలు యూనిట్లు రేషన్ కార్డులు యూనిట్లు కలిపి నలభై రెండు వేల ఐదు వందల మందికి ఇవాళ కొత్త యూనిట్లు వచ్చినాయి. అది ఒక్కొక్కరికి ఆరు కిలోల బియ్యం, ఇక మీకు అంతా తెలుసు, బియ్యం విషయంలో అరువులందరికీ సన్న బియ్యం ఇవ్వాలి, ఆ మూడు పూటల సన్న బియ్యం తినాలని చెప్పి మొన్న ఉగాది పండుగ నుంచి సన్న బియ్యాన్ని కూడా మీకు అందిస్తాం జరుగుతుంది. ఇప్పుడు వచ్చినటువంటి క- తెల్ల రేషన్ కార్డులు లబ్ధిదారుల యూనిట్లకు కూడా ఆరు కిలోలు సన్న బియ్యం ఇస్తున్నాం. ఇది ప్రజాప్రభుత్వం, ఇది మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాపాలన జరుగుతుంది.